నమస్కారం. బోధి వృక్షం గురించి కొన్ని విశేషాలు చెప్పు. బోధి అంటే ఏమిటి? జ్ఞానం. బుద్ధుడికి ఆ బోధి వృక్షం కింద అంటే రావి చెట్టు కింద జ్ఞానోదయమైంది కాబట్టి దానికి ఆ రావి చెట్టుకు బోధి వృక్షం అని పేరు. తర్వాత ఆ బోధి వృక్షం దగ్గరలో ఒక మందిరం కట్టారు, దాన్ని మహాబోధి మందిరం అన్నారు. ఇది ఎక్కడుంది? బీహార్లో బుద్ధ గయ జిల్లాలో ఉంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయాలు ఏమిటి అంటే, బౌద్ధాన్ని నాశనం చేయటానికి వైదిక మతస్థులు ఎన్నో ప్రయత్నాలు చేశారు, అయినా విఫలమయ్యారు. ఎందుకంటే అది నాశనం కాలేదు, అది విశ్వవ్యాప్తం అయింది. అలాగే ఒక సంఘటన, బోధి వృక్షాన్ని కూడా నాశనం చేయాలని కొందరు పనిగట్టుకుని ప్రయత్నించారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. బోధి వృక్షం నాశనం కాలేదు. ఇది ఒక సింబల్. బోధి అంటే జ్ఞానం కాబట్టి జ్ఞానం ఎప్పుడూ నాశనం కాదు అనేది మనం అర్థం చేసుకో. సరే, సీక్వెన్స్ గా 2-3 విషయాలు మీకు చెప్పుకుంటూ వస్తాం. దీన్ని నాశనం చేయాలని ఎవరు అనుకున్నారు? ఎందుకంటే బుద్ధుడి పేరు నలుదిశలా మారుమోగిపోతుంది. ఆ బుద్ధుడి బోధనల్ని అశోకుడు స్వీకరించి దేశవ్యాప్తంగా స్తూపాలు కట్టించి, శిలాశాసనాలు వేయించి, బౌద్ధ ప్రచారానికి తన కూతురును కొడుకును కూడా శ్రీలంకకు పంపి ఎన్నో విధాల కృషి చేస్తున్నాడు. ఆ సమయంలో అశోకుడి ఇంట్లోనే దానికి వ్యతిరేకంగా పని చేశారు. ఎవరు చేశారు? అశోకుడి చిన్న భార్య, ఆమె పేరు త్రిష్యరక్షిత. అశోక చక్రవర్తి చిన్న భార్య పేరు త్రిష్య రక్షిత. ఆమెకి ఎందుకండి ఈ బోధి వృక్షం మీద కోపం అంటే, అశోకుడు పూర్తి కాలాన్ని బౌద్ధ ప్రచారానికి కేటాయిస్తున్నందువల్ల ఆ విషయం ఆమెకు నచ్చలేదు. ఇంకొకటి, ఈ బోధి వృక్షానికి ఇంత ప్రాముఖ్యం ఎందుకు? ఎవరో ఒక ఆయన ఇక్కడ కూర్చున్నాడు, ఆయన జ్ఞానోదయం అయింది, అందువల్ల ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల వాళ్ళందరూ వచ్చి దీన్ని చూసి దీనికి మొక్కిపోతున్నారేమిటి అని ఒక రకమైన ఓర్వలేనితనం, జలసి ఆమెలో పెరిగింది. అసలు స్వతహాగా ఆ మూడో చిన్న భార్య త్రిష్య రక్షిత అనే ఆవిడ ఓర్వలేనితనానికి మారుపేరు. ఎందుకంటే అశోకుడి కొడుకు గుడ్డివాడు కావటానికి ఆమె కారణం. ఇంట్లో ఉండే ఆమె ఇంటికి వ్యతిరేకంగా, కుటుంబానికి వ్యతిరేకంగా అశోకుడు చేస్తున్న బౌద్ధ ప్రచారానికి వ్యతిరేకంగా ఆమె పనిచేయటం మొదలుపెట్టింది. బయట ఏమి చెప్పలేదు, తిరిగి మాట్లాడలేదు. కాబట్టి ఏం చేసిందంటే, ఈ బోధి వృక్షం చుట్టూ కదా ఈ బౌద్ధం తిరుగుతోంది, అందువల్ల ఈ బోధి వృక్షాన్ని నాశనం చేస్తే కొంత తగ్గుతుందేమో అని ఆమె ఆశపడి అశోకుడు ఎక్కడో సుదూర తీరంలో పర్యటనలో ఉన్నప్పుడు కొందరు మనుషుల్ని పంపి ఆ చెట్టు కొట్టేయించి, ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న బీహార్లో బుద్ధగయ జిల్లాలో ఉన్న ఆ బోధి వృక్షం ఏదైతే ఉందో దాన్ని ఆమె ఎప్పుడు కొట్టేయించింది? అశోకుడి కాలంలో, అంటే బిఫోర్ కామన్ ఎరా, సాధారణ శకానికి ముందు 3వ శతాబ్దంలో కొట్టేయించింది. అయితే భయం భయంగా హడావిడిగా ఆ పని చేయించింది కాబట్టి ఆ చేసేవాళ్ళు కూడా భయపడుతూ చేశారు. కాబట్టి ఏం చేశారు, చెట్టు అయితే కొట్టేశారు కానీ భూమి లోపల ఉన్న వేళ్ళు మొత్తం తీయలేకపోయారు. అందువల్ల కొంతకాలం తర్వాత ఆ చెట్టు మళ్ళీ మొలకలెత్తి పైకి లేచి, చూడండి, లేచి నిలబడినప్పుడు దాన్ని మనం ఏమందాము, రెండో తరం బోధి వృక్షం అయింది. అది మొదటి తరాన్ని కొట్టేసినా కూడా రెండో తరం బోధి వృక్షం పైకి లేచింది. అది సుమారు 800 ఏళ్లు బతికి. సరే, అది అలాగా నడుస్తూ ఉండగా మళ్ళీ సాధారణ శకంలోకి వచ్చిన తర్వాత సాధారణ శకంలో 7వ శతాబ్దంలో బెంగాల్ రాజు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు శశాంక. ఈ బెంగాల్ రాజు శశాంకకు కూడా వైదిక మతస్థుడు. ఈ బౌద్ధం గీద్ధం అంతా ఆయనకు నచ్చలేదు. ఎలాగైనా దీన్ని నాశనం చేయటానికి ఆయన అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఈ బోధి వృక్షాన్ని కూడా నాశనం చేద్దామని మనుషుల్ని పంపి దాన్ని కొట్టేయించాడు. కొట్టేయించి ఏం చేశాడు, ఆ తిష్యరక్షిత చేసిన పని ఈయన చేయలేదు. మొత్తం భూమిలో తవ్వి భూమిలో ఉన్న వేళ్లను కూడా తగలబెట్టించాడు. అంటే మళ్ళీ మొక్క రాకూడదు అని రెండో ప్రయత్నం అయిపోయింది. అప్పుడు ఏమైపోయింది, ఈ మొక్క బోధి వృక్షం మూడో తరం జనరేషన్ వచ్చిందని, మూడో తరం వృక్షం పైకి లేచింది. సరే, అది అలాగా అయినా కూడా ఏమైంది, భూమి లోపలి పొరల్లో ఉన్న వ్రేళ్ళు కొంతకాలానికి వర్షానికి వాటికి తడిసి అవి మెల్లగా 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 చాలా కాలం తర్వాత మళ్ళీ పైకి లేచి మొలకలు వేసి ఆ వృక్షం పైకి లేచి పూర్తిగా చనిపోలేదు. పైకి లేచిన తర్వాత ఆ బోధి వృక్షం దాదాపు ఒక 1250 సంవత్సరాలు బతికింది. 7వ శతాబ్దం, సాధారణ శకం 7వ శతాబ్దంలో శశాంక అనే బెంగాల్ రాజు దాన్ని తీసేయిస్తే, వేళ్ళు కూడా కాలబెట్టిస్తే అవి కాలకుండా లోపలి పొరల్లో ఉన్న వ్రేళ్ళు మళ్ళీ పైకి లేచి వృక్షం మళ్ళీ సజీవంగా నిలబడి అది అలా అయిపోయి ఒక 1250 ఏళ్ళు అది బతికిన తర్వాత ఏమైంది, ఇటీవలి కాలంలో అంటే మన స్వాతంత్రానికి ముందు 1876లో బ్రిటిష్ కాలం అప్పుడు 1876లో ఒక ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆ చెట్టు పూర్తిగా చాలా వరకు నాశనం అయిపోయింది, కుప్పగూలిపోయింది, నేచురల్ కెలామిటీ. అయితే అప్పుడు అలెగ్జాండర్ కన్నింగ్హామ్, మీరు పేరు వినే ఉంటారు, ఆయనే మన ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు మొదటి జనరల్. ఆయన పూనుకోవటం వల్లనే దేశంలో అనేక చోట్ల బౌద్ధారామాలు, బౌద్ధ స్తూపాలు అన్నీ బయటకు పడ్డాయి. ఆయన ఒక ఎక్స్కవేషన్స్ మొదలుపెట్టి దీనికి ఇంత హిస్టరీ ఉంది, దీన్ని కాపాడాలి అని ఆయన చొరవ తీసుకున్నాడు. ఆ ప్రయత్నంలో ఏం జరిగింది? అయ్యో, ఈ బోధి వృక్షం ఇంత ప్రాముఖ్యం గల వృక్షం కదా, ఇట్లా కూలిపోయిందే ప్రకృతి వైపరీత్యాల వల్ల అని ఆయన చూసి దాన్ని సమం చేయించి మనుషుల్ని శ్రీలంకకు పంపి శ్రీలంకలో ఉన్న ఒక బోధి వృక్షపు శాఖను తెప్పించి ఇక్కడ మళ్ళీ నాటాడు. అదెప్పుడు? 1880లో. 1880లో ఆయన మళ్ళీ దాన్ని పునరుద్ధరించాడు. ఆ చెట్టు మళ్ళీ పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. అయితే శ్రీలంకలో నుంచి తెప్పించిన వృక్షం దీని శాఖనే. మహేంద్రను సంఘమిత్రను అశోక చక్రవర్తి శ్రీలంకకు పంపినప్పుడు సంఘమిత్ర ఏం చేసిందంటే ఒక సాప్లింగ్ అంటాం, చిన్న మొక్క, బుద్ధగయలో నుంచి ఒక చిన్న మొక్క తీసుకొని దాన్ని ఒక సింబాలిక్గా నేను బౌద్ధాన్ని భారతదేశం నుండి తెచ్చి మీ శ్రీలంకలో నాటుతున్నాను అనే ఒక సింబాలిక్గా, ఒక సంకేతంగా ఒక మొక్కను తీసుకుపోయింది ఓడలో పోయేటప్పుడు. అక్కడి రాజులు వాళ్ళందరూ వచ్చి ఘన స్వాగతం పలికి ఆమెను తీసుకుపోయారు, ఆహ్వానించి తీసుకుపోయారు. తీసుకుపోయి అక్కడ వాళ్ళ శ్రీలంకలో దాన్ని నాటారు. ఆమె ఉన్నప్పుడే దాన్ని ఆ పార్కు వగైరా అంతా శ్రీలంకలో డెవలప్ చేశారు. అయితే ఏమైంది? ఇప్పుడు ఆ బోధి వృక్షం ఆ చరిత్ర అంతా తెలిసిన వాడు కాబట్టి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు సంబంధించిన అలెగ్జాండర్ కన్నింగ్హామ్ బ్రిటిష్ అధికారి ఏం చేశాడు? మరి ఎక్కడి నుంచో కాకుండా బుద్ధగయ నుంచి శ్రీలంకకు పోయింది కదా, అదే చెట్టు నుంచి మళ్ళీ ఒక మొక్కను, శాఖను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ బుద్ధగయలో మళ్ళీ నాటించాడు. అంటే ఏమైంది? ఆ బోధి వృక్షం తనను తానే కాపాడుకుంది. ఒకప్పుడు తన శాఖను శ్రీలంకకి ఇచ్చింది. కొన్నేళ్ల తర్వాత 1500 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆ శాఖ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ బుద్ధగయలో నాటారు కాబట్టి మళ్ళీ ఇక్కడ మళ్ళీ పెరగటం ఇది జరిగింది. ఇన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా ఆ బోధి వృక్షం మళ్ళీ మళ్ళీ పెరుగుతూనే ఉంది. ఎలాగైతే బౌద్ధాన్ని నాశనం చేయాలని మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేశారో అవి ఫలించలేదు. అలాగే ఎందరో శతాబ్దాలుగా ఎందరో ఒకరి తర్వాత ఒకరు ప్రయత్నం చేస్తూ వచ్చినా కూడా ఆ బోధి వృక్షాన్ని నాశనం చేయలేకపోయారు. ఇప్పటికీ బోధి వృక్షం బుద్ధగయలో ఉంది.
దాని పక్కనే మహాబోధి మందిరం అని కట్టారు. అది వేలాది మంది పర్యాటకులకు ఒక దర్శనీయ స్థలంగా ఉంది. ఇవన్నీ ఇటు ఉండగా ఈ మధ్య కాలంలో మరొక పని జరిగింది. 2012, ఇది 2024 కదా, 2012లో అప్పటి శ్రీలంక అధ్యక్షుడు మహేంద్ర రాజపక్సే భారతదేశానికి అధికార పర్యటనకు వచ్చారు. వచ్చినప్పుడు ఏం చేశారు, ఆ శ్రీలంక నుండి ఒక మొక్క సాప్లింగ్ తీసుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి బుద్ధగయలో కాకుండా, మనకు తెలుసు సాంచి బౌద్ధ స్తూపం ఉంది అని తెలుసు కదా, ఆ సాంచీకి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఒక కొండ ఉంది. సలామత్పూర్ అనే ప్లేస్లో ఒక కొండ ఉంది. ఈ సలామత్పూర్ ఎక్కడుందయ్యా అంటే భోపాల్, మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కును విదిశా నగరానికి మధ్యలో సలామత్పూర్ అనే ఒక ప్లేస్ ఉంది. అక్కడ ఒక కొండ మీద బ్యూటిఫుల్ సైట్ ఇక్కడ బాగుంటది అని ఆయన ముందే నిర్ణయించుకొని వచ్చేప్పుడు ఒక బోధి వృక్షం మొక్కను తీసుకొని వచ్చి స్వయంగా తనే ఆ మొక్కను ఆ కొండ మీద నాటాడు. ఇప్పటికీ అది ఉంది. ఇంకా దాని గురించి చెప్పుకోవాలి ఏమిటి అంటే అది ఒక వివిఐపి వృక్షం. వివిఐపి వృక్షం ఏమిటి అంటే దానికి తగిన ఇట్లా ఎవడో వచ్చి కొట్టేయటము, నాశనం చేయటము చేస్తున్నారు దీని గత చరిత్ర చూస్తే. అందువల్ల ఇక్కడ మాత్రం దీన్ని ఎవరు తీయటానికి లేదు, నేను వచ్చి స్వయంగా నాటాను కదా అని మహేంద్ర రాజపక్సే శ్రీలంక అధ్యక్షుడు కొన్ని అరేంజ్మెంట్స్ ఏం చేశాడంటే, ప్రతి వారం మధ్యప్రదేశ్ అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక బాటనిస్ట్, వృక్ష శాస్త్రవేత్త ఆ చెట్టు దగ్గరికి పోయి దాని ఆరోగ్యం అంతా సరిగా ఉందా లేదా చూసి రావాలి. ఏదన్నా అవసరమైతే మందులు చల్లటము అట్లాంటివి ఏమన్నా ఉంటే చేయాలి. అది ఒక అరేంజ్మెంట్. తర్వాత ఇప్పుడు అక్కడ 24/7 ప్రతి క్షణం పోలీసు నిఘా ఉంటుంది ఆ వృక్షానికి. ఆ రకంగా దాని మీద సుమారు సంవత్సరానికి 12 లక్షలు ఖర్చు పెడుతున్నారు ఆ బోధి వృక్షాన్ని సరిగా కాపాడడానికి, జాగ్రత్తగా కాపాడడానికి. సరే, బుద్ధగయలోది అది నాటుకుంది, మహావృక్షంగా మళ్ళీ పెరిగింది, దానికి పర్యాటకులు వస్తూనే ఉన్నారు, అక్కడ అది బాగానే సజావుగా ఉంది. ఇక్కడ నాకు ఎందుకు మీకు చెప్పాలనిపించింది అంటే, మనకు తెలుసు బౌద్ధరామాలు మార్చుకున్నారు, విగ్రహాలు మార్చారు, సాహిత్యాన్ని మార్చారు, అర్థాలు మార్చారు, బుద్ధుడు చెప్పిన వాటికి పెడర్థాలు తీసి వీళ్ళు రాసుకున్నారు. ఇవన్నీ జరుగుతూనే వచ్చినాయి చరిత్రలో. వీళ్ళు ఇట్లా చేస్తారని బుద్ధుడు అప్పుడే గ్రహించాడు. గ్రహించి ఏం చేశాడంటే, బుద్ధుడి దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. వాళ్ళు సంస్కృతం బాగా వచ్చు. వాళ్ళు ఏమన్నారంటే, మీరు చెప్పే ఈ ఉపదేశం ఏదైతే ఉందో దాన్ని మేము సంస్కృతంలోకి అనువదిస్తాము, దయచేసి మాకు అనుమతించండి అని ఆయన వెంబడి పడ్డారు, బుద్ధుడు వెంబడి. కానీ ఆయన ఈ కుట్రంతా వీళ్ళు చేయగలరు అనేది ఆనాడే గ్రహించి వద్దు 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 అని వారించాడు. ఎందుకు అంటే, నేను చెప్పిన ఉపదేశము నా మాటలకు వ్యతిరేకంగా పెడార్థాలు తీసి వీళ్ళు వేరు వేరు ఏవో రాస్తారు, అందువల్ల నేనేదైతే ఇప్పటి ప్రజల భాష పాలీ ప్రాకృతంలో చెప్తున్నానో వాటిని అలాగే ఉండనివ్వండి, సంస్కృతంలోకి మార్చొద్దు అని ఆయన ఖరాఖండిగా చెప్పాడు. ఎందుకంటే అప్పటికే ఆయనకు కొన్ని అనుమానాలు వచ్చినాయి, ఈ వైదిక మతస్థులు చేసే కుట్రల మీద వచ్చి వద్దులే, తర్వాత మీకు తెలుసు మీ తర్వాత మాకు ఒక గురువు కావాలి కదా, ఎవరినో ఒకరిని ప్రతిపాదించండి అంటే దానికి కూడా ఆయన ఒప్పుకోలేదు బుద్ధుడు. ధమ్మం దాన్ని అదే కాపాడుకుంటుంది, దాన్ని ఎవడు కాపాడనక్కర్లేదు, అందువల్ల దాని గురించి ఆలోచించి మెదళ్ళు పాడు చేసుకోకండి, నా తర్వాత ఇంకొకరు ఎవరో వస్తారు అని వారించాడు. ఆయన బోధనలు సంస్కృతంలోకి పోకుండా కూడా అడ్డుకున్నాడు. సో ఈ విషయాలు మీరు తెలుసుకోండి, నేను చెప్పిన దాంట్లో సత్యం ఉందా లేదా అని పరీక్షించుకోండి, నిజమే అని అనిపిస్తేనే నమ్మండి. బుద్ధుడు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్ చాలా విస్తృతంగా ప్రచారం అవుతున్న ఈ రోజుల్లో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సెలవు.